Allu Arjun, Rashmika Mandanna నటిస్తున్న పుష్ప 2 రూల్ మూవీ ట్రైలర్ను ఆదివారం రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ ప్రతి అప్డేట్ కోసం ఎంతో ఆసక్తిగా ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ట్రైలర్ రిలీజ్ కాగానే ఎగబడి చూసేశారు. ఇక డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ రిలీజ్ కానుండగా ఇప్పుడు ట్రైలర్ అన్ని భాషల్లో కలిపి 24 గంటల్లో కాకముందే 40 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే క్రియేట్ చేసిందని చెప్పాలి. ఇక సుకుమార్ డైరెక్ట్ చేస్తున్న Pushpa 2 movie pan India లెవెల్లో రిలీజ్ కానుంది. దీంతో ఈసారి వెరైటీగా ట్రైలర్ లాంచ్ కోసం బీహార్ రాజధాని పాట్నాని ఎంచుకుంది మూవీ టీం. ఇక ఈ యొక్క లాంచ్ ఈవెంట్ చూడడానికి ఫ్యాన్స్ వెలువలా వచ్చేశారు. ఏదో తెలుగు రాష్ట్రాల్లో అవుతున్న ఈవెంట్ల పాట్నాలోనూ తరలి వచ్చిన అభిమానులను చూసి మూవీ టీం కూడా షాక్ అయింది. ఇక పుష్ప 2 ట్రైలర్ విషయానికి వస్తే అభిమానుల అంచనాలకు తగ్గట్లుగా ఉండడంతో 24 గంటల లోపే ఈ యొక్క టీజర్ 40 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఇక ఇండియాలో ఓ మూవీ ట్రైలర్ ఇంత వేగంగా 40 మిలియన్ మార్క్ను అందుకోవడం ఇదే తొలిసారి అని మేకర్స్ కూడా వెల్లడించడం జరిగింది. పుష్ప తలవంచడు, అంతేకాదు రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేయడం కూడా ఆపడు. అత్యంత వేగంగా 40 మిలియన్ ప్లస్ వ్యూస్ను అందుకున్న ట్రైలర్గా పుష్ప 2 ట్రైలర్ నిలిచింది అనే క్యాప్షన్తో పుష్ప మేకర్స్ ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక 2 నిమిషాల 48 సెకండ్లు ఉన్న ఈ యొక్క ట్రైలర్ కథను ఏమాత్రం రివీల్ చేయకూడదని దర్శకుడు సుకుమార్ అల్లు అర్జున్కు విపరీతమైన ఎలివేషన్ ఇస్తూ సినిమాపై హైప్ను మరింత పెంచేశారు. ఇక పుష్ప 2లో అనసూయ సునీల్తో పాటు కొత్తగా జగపతి బాబు, ప్రకాష్ రాజ్ కూడా యాడ్ అయ్యడం జరిగింది. అలానే శ్రీలీల ఐటమ్ సాంగ్ చేస్తూ ఉంది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా కాదు, వరల్డ్ వైర్ ఫైర్ అంటూ ట్రైలర్లో అల్లు అర్జున్ చేసిన సందడి యూట్యూబ్లో సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి సెన్సేషన్ను క్రియేట్ చేసిందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన AP deputy CM power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అల్లు అర్జున్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే రష్మిక మందాన మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి. పక్కా యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ deputy CM power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.